Tirupati జిల్లా ఓజిలి మండలం ఏకలవ్య ఆదర్శ గురుకుల పాఠశాలలో 20 మంది విద్యార్థులతో పాటు 9 మంది బాలికలపై విచక్షణారహితంగా డ్రిప్ పైప్ లైన్ తో దాడి చేసిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. అదే పాఠశాలలో హిస్టరీ విద్యను బోధించే ఉపాధ్యాయుడు అరుణ్ ఈ విద్యార్థులపై దాడి చేసినట్టు తెలిసింది. ఇక బాధిత విద్యార్థుల వివరణ మేరకు శనివారం మధ్యాహ్నం ఎవరో గుర్తు తెలియని విద్యార్థి 7వ తరగతిలో బెంచ్ మీద ఆడవారి చెస్ట్ పోలే విధంగా బొమ్మను గీయడం పట్ల ఆగ్రహించిన ఉపాధ్యాయుడు ఎవరు గీశారంటూ విద్యార్థులపై విచక్షణారహితంగా దాడి చేశారంటూ మండిపడుతున్నారు. ఎవరు గీశారో కనుగొనలేని ఉపాధ్యాయుడు తరగతిలోని 20 మంది బాలురు వారితో మాట్లాడుతున్నారు అంటూ 9 మంది బాలికలపై డ్రిప్ ఇరిగేషన్ పైప్ లైన్ తో దాడి చేసినట్లు ఓజిలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై పోలీసులు ఆరా తీస్తూ ఉన్నారు. ఏకలవ్య ఆదర్శ గురుకుల పాఠశాలలో విద్యార్థులపై దాడి చేసిన ఘటనపై స్పందించిన ఐడిజెఎన్ తిరుపతి జిల్లా అధ్యక్షులు డి కిరణ్ కుమార్ విద్యార్థులకు సరైన వైద్యం అందించాలని, డ్రిప్ పైపులతో విద్యార్థులను చితకబాదిన వైస్ ప్రిన్సిపల్ అరుణ్ ను వెంటనే విధుల నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. విద్యార్థులపై దాడి చేసిన వారు ఎంతటి వారినైనా వదిలిపెట్టేది లేదంటూ హెచ్చరించారు.
నాకేమైనా సెండ్ చేస్తారా?
నా పేరు ఎలినేష. నేను 7th class A section చదువుతున్నాను. నేను కొత్తగా జాయిన్ అయ్యాను 7th క్లాస్కి. నిన్న మా బ్రదర్స్, మా క్లాస్ బ్రదర్స్ బెంచ్ మీద అట్లా రాసినారని చెప్పి ఆ బ్రదర్ని పిలిపించారు. అప్పుడు ఆ బ్రదర్ ఎవరో తెలీదు. అప్పుడు సీసీ కెమెరాలో చూస్తే ఆ బ్రదర్ కనిపిస్తే ఆ బ్రదర్ డార్మెంటరీలో ఉన్నాడు. ముందుగానే ఆ బ్రదర్కి ఫీవర్ ఉండింది. అప్పుడు పిలిపించి పిచ్చి పిచ్చిగా కొట్టారు, గట్టిగా కొట్టారు. అప్పుడు మేము కూడా బ్రదర్స్తో మాట్లాడుతున్నామని చెప్పి ఇట్లా మమ్మల్ని పైపు తీసుకొని కొట్టారు.
రేపు తెలుగు, ఈరోజు మేడం వచ్చి రేపు ఎస్టీ తెలుగు అని చెప్పినప్పుడు ఈరోజు మనం మధ్యాహ్నం స్టడీకి తెలుగు బుక్ ఎత్తుకొని చదువుకుంటాం సార్. అది కూడా తెచ్చుకోకూడదు సార్, కొడుతున్నారు సార్. అది కూడా
తెలుగు టెక్స్ట్ బుక్ తీసుకొచ్చి కొడతాడా?
ఎస్ సార్, తెలుగు చదువుకుంటారు సార్ రేపు ఎస్టీ అయినా కూడా.
హిందీ వల్లనా?
Yes sir.
Sir, నా పేరు జ్యోతి. మేము రాయపేట నుంచి వచ్చాము. కానీ మా పిల్లోడిని కూడా ఏ సంబంధం లేకుండా కొట్టారు సార్. చూడండి సార్, ఇక్కడ ఎట్లా కొట్టున్నారు. అసలు ఏ సంబంధం లేకుండా కూడా సార్ కొట్టున్నారు. అసలు చేసిన అబ్బాయిని దండించాల, కానీ వాళ్ళ పేరెంట్స్ కన్నా చెప్పాలి. అట్లా లేకుండా అందరి పిల్లలకు శిక్షిస్తే ఎలా సార్? ఒకరు మళ్ళీ ఆ బిడ్డ మళ్ళీ బడిలో చదవాలనే చదవకూడదనే ఒకరి గురించి అంతమంది శిక్షిస్తే అదేనా ఏమన్నా న్యాయం సార్? అసలు సార్లు ఉండగా అసలు ముందు పేరెంట్స్కి చెప్పాలి. అందరిని కలిపి కొడితే అదేమన్నా పద్ధతేనా అసలు? మేము.